హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇలాంటి పప్పులు నానబెట్టేసి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని 4 వరకు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఈ బ్రెడ్ని నేను ఇంట్లోనే తయారు చేశానండి. దీని ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి బ్రెడ్ పౌడరు, 1 కప్పు బొంబాయి రవ్వ, తగినంత సాల్ట్, 1 కప్పు పుల్ల మజ్జిగ, 2 కప్పుల వరకు నీళ్లు పోసేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత దీన్ని బాగా కలుపుకొని ఒకసారి మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీన్ని చాలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలండి, దోశల పిండిలాగా. ఇక్కడ పిండి అనేది చూడండి, మనం దోశల పిండి కలుపుకుంటాం కదా, సేమ్ ఆ విధంగా ఉండాలి. దీంట్లోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చండి ఇవి. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెన్నం పెట్టేసుకొని స్పాచులాతో ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. పెన్నం వేడైన తర్వాత ఇలా 2 గరిటెల పిండి వేసేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఈ దోశని మనం దోరగా కాల్చుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని తిరగ వేసేసుకోవాలండి. తిరగ వేసేసుకుని మరొక స్పూన్ వరకు నూనె వేసుకోవాలండి. దీన్ని ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతేనండి, ఎలాంటి పప్పులు నానబెట్టేసి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు బ్రెడ్తో ఇలా దోశలు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. పొద్దున్నే హడావిడి లేకుండా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.